Hi, welcome to Telugu channel. ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగే ఇటు Global Summit కార్యక్రమానికి కూడా ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి Cm Revanth Reddy, ఇటు దేశ ప్రధాని నరేంద్ర మోదీ, అదేవిధంగా Mallikarjun Kharege, సోనియా గాంధీ, Rahul Gandhi, ప్రియాంక గాంధీని కూడా ఆహ్వానించినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఎందుకింత ఫోకస్ పెట్టిందని చూస్తే, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు తెలంగాణ అటు సైడ్ అభివృద్ధి జరగలేదు. రాబోయే రోజుల్లో అటు దాదాపు గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇటు ఫ్యూచర్ సిటీకి కేటాయించారు అప్పట్లో. సో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు కొన్ని వేల ఎకరాల భూమిని కూడా ఇటు Telangana Future City పెట్టి అక్కడ దాదాపు కొన్ని హోటల్స్, పారిశ్రామిక రంగాలకు సంబంధించి కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, పర్యాటక సంబంధించి కానీ, రకరకాలుగా అడ్వాన్స్ ఏఐకి సంబంధించి కానీ అక్కడ పెట్టుబడులు పెట్ట పెట్టడానికి ఇటు దేశం నుంచి చాలా సంస్థలు పెద్ద ఎత్తున అక్కడ పాల్గొని ఎంఓయూ కుదుర్చుకునే అవకాశం ఉంది. సో అక్కడ ఏ ఏ సంస్థలు ఎంఓయూ కుదుర్చుకుంటున్నాయి, ఏ ఏ సంస్థలు భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టబోతున్నాయి, మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మొదట చూసుకుంటే అతిపెద్ద సంస్థ టీసీఎస్ తెలుసు కదా, అక్కడ డెబ్బై వేల కోట్లతో ఇటు ఎంఓయూ కుదుర్చుకునే అవకాశం ఉంది. అదేవిధంగా సెకండ్ చూసుకుంటే ఇటు ఎనిమిది వేల కోట్లతో హుందాయి సంస్థ కూడా అక్కడ ఎంఓయూ కుదుర్చుకునే అవకాశం ఉంది. ఇక మూడోది చూసుకుంటే అటు ఫుడ్ లింక్ సంస్థ కూడా దాదాపు మూడు వేల కోట్లతో మూడు హోటల్స్ కూడా అక్కడ నిర్మించినట్టు తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఇటు ఇటు మీర్ఖాన్పేట నుంచి అదేవిధంగా Future City నుంచి machilipatnam వరకు కూడా ఈ రోడ్ ఈ రోడ్డు మార్గం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉందని తెలుస్తుంది. మొత్తం కూడా అక్కడ ఏ సంస్థలు వస్తున్నాయి, అదేవిధంగా ఎవరెవరు ఎంఓయూ కుదుర్చుకుంటున్నారో కూడా మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక మొదట చూసుకుంటే ఇటు పర్యాటక రంగం కూడా అక్కడ భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు మొదట చూసుకుంటే ఇటు ఫుడ్ లింక్ సంస్థ దాదాపు మూడు వేల కోట్లతో ఇటు మూడు హోటళ్లను కూడా అక్కడ నిర్మించడానికి కూడా రెడీ ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా వంతార రిలయన్స్ తెలుసు కదా మీకు అందరు కూడా, వన్యప్రాణి సంరక్షణ కేంద్రం కూడా అక్కడ ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది. ఇటు అజయ్ దేవగన్ తెలుసు కదా, ఆయన కూడా అటు ఫిలిం స్టూడియోతో పాటు ఫిలిం సిటీ కూడా నిర్మించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు టోనీ బ్లెయర్ ఇన్స్టిట్యూట్ పర్యాటక శాఖ కూడా ఇటు ఎంఓయూ స్థాపన చేసుకునే అవకాశం ఉంది. ఇటు ఏషియన్ రాయబారులతో తెలంగాణలో బౌద్ధ పర్యాటక సర్క్యూట్ ప్రోత్సాహంపై కూడా ఎల్ఓఐ ఇటు దీనికి సంబంధించి కూడా ఎంఓయూ కుదుర్చుకునే అవకాశం ఉంది. ఇటు ఫ్లూయిడ్రా స్పెయిన్ అండ్ ఆర్బిటల్ ఇంక్తో కొత్వాలగూడలో కూడా ఆర్టిఫిషియల్ బీచ్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక డేటా సెంటర్లు చూసుకుంటే ఇటు టీసీఎస్, అదేవిధంగా అక్విలోన్, ఇది మైక్రోసాఫ్ట్. సో ఈ విధంగా అయితే మూడు కూడా భారీ ఎత్తున డేటా సెంటర్లు కూడా అక్కడ పెట్టినట్టు తెలుస్తుంది. ఇటు ఆటోమోటివ్ చూసుకుంటే ఇటు హుందాయి సంస్థ కూడా దాదాపు ఎనిమిది వేల కోట్లతో అక్కడ పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తుంది. ఇటు మహీంద్రా అండ్ మహీంద్రా కూడా నాలుగు వందల కోట్లతో జహీరాబాద్ లో ప్లాంట్ విస్తరణ కూడా విస్తరించే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా అక్కడ ఎంఓయూ కుదుర్చుకునే అవకాశం ఉంది. ఇటు ఎలక్ట్రానిక్స్ సంబంధించి చూసుకుంటే ఫాక్స్కాన్ ఫీజ్ టు కూడా విస్తరణ చేసే అవకాశం ఉంది. దీంతో పాటు ఇటు విస్ట్రోన్ రిసోల్యూట్ జేవీతో కూడా వెయ్యి కోట్లు పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఇటు క్రాంప్టన్ గ్రీవ్స్ కూడా మూడు వందల కోట్లతో ఫ్యాబ్ సిటీలో కొత్త కొత్త ప్లాంట్ కూడా అక్కడ పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు ఫార్మా రంగాన్ని చూసుకుంటే ఎంఎస్ఎన్ లాబ్స్ తెలుసు కదా, అక్కడ కూడా దాదాపు ఐదు వందల కోట్లతో పరిశోధన అభివృద్ధి హబ్ కూడా పెట్టే అవకాశం ఉంది. బయాలజికల్ ఈతో రెండు వందల కోట్లతో పరిశోధన అభివృద్ధి హబ్, అదేవిధంగా బ్రిలియంట్ ఆ బయో వరప్రసాద్ లైఫ్ సైన్స్ సంబంధించి కూడా జంతు పరిశోధన అభివృద్ధి ల్యాబ్ కూడా పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు ఎంఎస్ఎన్ ల్యాబ్ సంబంధించి చూసుకుంటే, అదేవిధంగా ఎఫ్ఎంసీజీ జనరల్ సంబంధించి చూసుకున్న ఇటు యూనిలివర్ సీతారాం ప్యూర్ కొత్త ప్లాంట్ తయారీ, అదేవిధంగా లులు గ్రూపు విమానాశ్రయానికి కూడా అతి దగ్గరలో హైపర్ మాల్ కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇటు లిక్సిల్ గ్రూప్ కూడా జపాన్ కంపెనీ అది నూట యాభై కోట్లతో హౌసింగ్ ఎక్విప్మెంట్ తయారీ ప్లాంట్ కూడా పెట్టినట్టు తెలుస్తుంది. ఇటు ప్రత్యేక పరిశ్రమల పార్కులు చూసుకున్న ఇటు టీసీసీఐ తైవాన్ తో కొంగర్కాలం సమీపంలో తైవాన్ మినీ ఇండస్ట్రియల్ పార్కు, అదేవిధంగా సెంబు కార్ఫు, అదేవిధంగా win group, Trump media. So ఈ విధంగా కూడా అక్కడ ప్రత్యేక పార్కులు పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు క్రిటికల్ మినరల్స్ అండ్ ఎనర్జీకి సంబంధించి చూసుకున్న ఆల్టోమిన్, ఎస్ఎస్ఎల్, అదేవిధంగా ఇటు అతిరాత్ హోల్డింగ్స్ కూడా నాలుగు వేల కోట్లతో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో పాటు IT GCC and ఏఐకి సంబంధించి చూసుకున్న ఇటు హార్ట్ఫోర్డ్ ఇన్సూరెన్స్ కొత్త జీసీసీ, అదేవిధంగా జ్యూరిక్ ఇన్సూరెన్స్ కొత్త జీసీసీ, ఇటు నెట్ఫ్లిక్స్ కొత్త జీసీసీ, ఏఎల్ ఓరియల్ కొత్త జీసీసీ, ఇటు ఓఎస్ఎఫ్ డిజిటల్ కొత్త జీసీసీ, సనోఫీ మూడు వేల ఐదు వందల కోట్లతో జీసీసీ విస్తరణ, ఇటు పంచు A I Hyderabad A I tech centre కూడా అక్కడ ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది. ఇటు స్కిల్లింగ్, మొబిలిటీ, ఉన్నత విద్యకు సంబంధించి చూసుకున్న టీటీఎల్ పాలిటెక్నిక్ అప్గ్రేడేషన్, అదేవిధంగా ఇటు టామ్కామ్ సినర్జీ గ్రూప్ కూడా ఇక్కడ పెట్టే అవకాశం ఉంది. టామ్కామ్ నెక్స్ట్ వేరు, అదేవిధంగా టామ్కామ్ తైవాన్, అదేవిధంగా టామ్కామ్ Apollo Medskill, University of London Hyderabad of shore campus, అదేవిధంగా ప్రజ్ఞ ఏఐ అండ్ అండ్ యూనివర్సిటీ కూడా ఇక్కడ పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు క్రీడలకు సంబంధించి చూసుకున్న ఇటు super cross India private limited తో ఇటు సూపర్ క్రాస్ అండ్ మోటార్ కాఫ్ సంబంధించి కూడా ఇక్కడ పెట్టనున్నట్టు తెలుస్తుంది. ఇటు ఫీఫా మహిళల ఫుట్బాల్ అకాడమీ ఇక్కడ పెట్టనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఫీఫా పురుషుల వాల్బాల్ ఫుట్బాల్ ఇక దేశంలో ఇది రెండోదని చెప్పొచ్చు. సో ఈ విధంగా క్రీడలకు సంబంధించి కూడా భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు జనరల్ ఏరోస్పేస్ నెట్వర్క్ సంబంధించి చూసుకున్న ఇటు తెలంగాణ రైజింగ్ ఫండ్ ఆవిష్కరణ, అదేవిధంగా తారామండల్ ఏరోస్పేసెస్ ఆర్బిటల్ వాహన వ్యవస్థ కోసం కూడా భారతదేశపు తొలి సమగ్ర సౌకర్యం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తుంది తెలుస్తుంది. సో చూశారు కదా, ఈ విధంగా అయితే ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీలో జరిగే ఈ కార్యక్రమానికి కూడా భారీ ఎత్తున సంస్థలు కూడా అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఎంఓయూ కుదుర్చుకునే అవకాశం ఉంది. మొదట చూసుకుంటే ఇటు టీసీఎస్ సంస్థ డెబ్బై వేల కోట్లతో, హుందాయి సంస్థ ఎనిమిది వేల కోట్లతో, అదేవిధంగా ఇటు ఫుడ్ లింక్ సంస్థ దాదాపు మూడు వేల కోట్లతో మూడు హోటల్స్ కూడా అక్కడ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి కంటెంట్ ఉన్నా ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu channel.